ఒకప్పుడండి ఎన్నికల్లో ఒక రాష్ట్రం నుంచి వేరే రాష్ట్రానికి వెళ్ళి ఎన్నికల ప్రచారం చేసేవాళ్ళు. అప్పట్లో ఎన్టీ రామారావు గారికి చాలా డిమాండ్ ఉండేదండి. ఆ స్థాయి నాయకులు ఇవాళ ఎవరు లేరు నిజం చెప్పాలంటే. ఎస్పెషల్లీ తెలుగు రాష్ట్రాల్లో ఎవరు కనిపించడం వల్ల, ఇదిగో మా రాష్ట్రానికి వచ్చి మీరు ఎన్నికల ప్రచారం చేయండి అని కోరేంత సీన్ ఎవరికి లేదు. ఆ స్థాయి నాయకులు పోయారు. ఆనాడు ఎన్టీ రామారావు దేశంలో మరే నాయకుడు, మరే దక్షిణాది నాయకుడు చేయలేని రాష్ట్రాల్లో, నా గుర్తుండి పదహారు రాష్ట్రాల్లో ఆనాడు ప్రచారం చేశాడు. ఉత్తరాదిలో చేశాడు, ఈశాన్య రాష్ట్రాల్లో చేశాడు, గుజరాత్లో చేశాడు. అంతేకాదండి, ఆనాడు చేసినప్పుడు ఆ ఎన్నికల్లో ప్రతిపక్షాలు పెద్ద ఎత్తున గెలిచినాయండి. ఆ టైంలోనే విశ్వనాథ ప్రతాప్ సింగ్ గారు గెలిచింది. అవన్నీ బై ఎలక్షన్స్ జరిగినాయి చాలా రాష్ట్రాల్లో ఆ టైంలోనమాట. అంత సీన్ ఇప్పుడు ఎవరికి లేదండి. అప్పట్లో కర్ణాటకలో చేసేవాడు, తమిళనాడులో చేసేవాడు ఎన్టీ రామారావు ప్రచారం. ఎందుకంటే తెలుగు వాళ్ళు ఉండేవాళ్ళు ఈ రాష్ట్రాల్లో, అదో కారణం. ఉత్తరాదిలోనేమో ఎన్టీ రామారావు అంటే అంత గ్లామర్ ఉండేది ఆ కాలంలో, అంటే అంత అభిమానం ఉండేది జనానికి. ఇప్పుడు అసలు ఏపీ నాయకులు ఎవరో, తెలంగాణ నాయకులు ఎవరో కూడా ఉత్తరాదిలో తెలుసని నేను అనుకోను. అయితే ఇవాళ ఒక వార్త చూస్తే నాకు ఇవన్నీ గుర్తుకొచ్చినాయి. ఏమిటి ఆ వార్త అంటే, బీజేపీ తమిళనాడు అధ్యక్షుడి కోసం ప్రచారం చేయడానికి నారా లోకేష్ వెళ్తున్నాడు అని. ఏమిటబ్బా ఇది చాలా క్యూరియస్గా ఉందని చూస్తే, తమిళనాడు బీజేపీ అధ్యక్షుడు అన్నామలై అండి. ఈ అన్నామలై కోయంబత్తూరు నుంచి పోటీ చేస్తున్నాడు. ఇతను ఈ మధ్యకాలంలో బాగా బాగా హైలైట్ అయ్యాడు. ఇతను హైలైట్ చేయడానికి బీజేపీ కూడా ప్రయత్నిస్తోంది. తమిళనాడులో అక్కడ కాలు పెట్టాలి, పాదం మోపాలి. మోపాలి అంటే ఎవరో ఒకళ్ళు కావాలని చెప్పి ఈ అన్నామలై మాజీ ఐపీఎస్ ఆఫీసరు, అతను రిటైర్మెంట్ తీసుకొని వచ్చినట్టున్నాడు, బీజేపీలో చేరాడు. అతన్ని పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించారు. అతను చాలా యాక్టివ్గా పనిచేస్తున్నాడు. కొంత ట్రాక్షన్ వచ్చిందండి తమిళనాడులో. అంటే ఏ మేరకు రేపు ప్రభావితం చూపిస్తారో లేదో మనకు తెలియదు, కానీ తమిళనాడులో మొదటిసారిగా బీజేపీకి ఎంత కొంత ట్రాక్షన్ అయితే వచ్చింది ఈ అన్నామలై వచ్చిన తర్వాత. అతను కోయంబత్తూరు నుంచి పోటీ చేస్తున్నాడు. కోయంబత్తూరులో తెలుగు వాళ్ళు చాలామంది ఉంటారండి, చాలామందికి తెలుసో లేదో. ఇప్పుడు కాదు, కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా తెలుగు వాళ్ళు అక్కడ ఉన్నారు. అందులో కమ్మ కులానికి చెందిన వాళ్ళు చాలా ప్రముఖులు అక్కడ, పారిశ్రామికవేత్తలు కోయంబత్తూరులో ఎప్పటి నుంచో వందల సంవత్సరాల నుంచి, ఈ మధ్యకాలంలో వెళ్ళిన వాళ్ళు కాదు. సో ఆ రకంగా కోయంబత్తూరులో బహుశా తెలుగు వాళ్ళని అండ్ మోర్ స్పెసిఫికల్లీ ఆ కమ్మ కమ్యూనిటీకి చెందిన వాళ్ళు ఎవరైతే ప్రముఖులంతా కమ్మ కమ్యూనిటీకి చెందిన వాళ్ళే కోయంబత్తూరులో, వాళ్ళని ప్రభావితం చేయడానికి బహుశా లోకేష్ గారిని తీసుకొని వెళ్తున్నారు అని చెప్పి నేను అనుకుంటున్నాను. లేకపోతే మామూలుగా అయితే నారా లోకేష్ వెళ్ళే అవకాశం కూడా లేదు. ఎందుకంటే ఆయన his focus is mostly on Mangalagiri. మంగళగిరిలో ఈసారి బ్రహ్మాండమైన మెజారిటీతో గెలవాలి అని చాలా పట్టుదలతో, డిటర్మినేషన్తో, రిజాల్వ్తో ఉన్నాడు లోకేష్. సో ఇంటింటికి అపార్ట్మెంట్ కాంప్లెక్స్ కాంప్లెక్స్కి వెళ్తున్నాడు ఈ మధ్యకాలంలో. అట్లాంటిది అంటే స్టేట్లో కూడా ఎక్కువ ప్రచారం చేయట్లా. అట్లాంటి వ్యక్తి తమిళనాడుకి వెళ్ళి కోయంబత్తూరులో ప్రచారం ఎందుకు చేస్తున్నాడంటే బీజేపీ వాళ్ళు అడుగుంటారు లోకేష్ని, బహుశా చంద్రబాబు నాయుడు గారిని కూడా అడుగుంటారు, కానీ ఆయన అయితే వెళ్ళేంత టైం ఎక్కడ లేదు కదా. కానీ లోకేష్ని బహుశా రమ్మనుంటారు, యువకుడు కాబట్టి కొంచెం టైం స్పెండ్ చేయగలడు, తిరగలడు. అన్నామలై కూడా కొంచెం యువకుడు కాబట్టి కుదురుతుంది వాళ్ళిద్దరికని. సో వార్త ఏమిటంటే, ఆయన పేరు అన్నామలై కుప్పుస్వామి అట, కోయంబత్తూరు లోక్సభ అభ్యర్థి. ఆయనకు మద్దతుగా లోకేష్ ప్రచారం చేయనున్నారు. గురు శుక్రవారాల్లో కోయంబత్తూరులో పర్యటిస్తున్నాడు. తెలుగువారు అధికంగా నివసించే ప్రాంతాల్లో సభలు, సమావేశాలు, రోడ్ షోల్లో పాల్గొంటున్నారు. గురువారం రాత్రి ఏడు గంటలకు పీలమేడులో ఏర్పాటు చేసిన సభలో ప్రసంగిస్తారు. సింగనల్లూరులో ఇందిరా గార్డెన్స్లో శుక్రవారం ఉదయం తెలుగు పారిశ్రామికవేత్తలతో లోకేష్ సమావేశమవుతారు. చెప్పాను కదా, పారిశ్రామికవేత్తలు చాలామంది ఉంటారు అక్కడ. అది పెద్ద ఇండస్ట్రియల్ హబ్ కోయంబత్తూరు. మొత్తానికి ఈ రకంగా మరి లోకేష్కి ఒక అవకాశం వచ్చిందన్నమాట వేరే రాష్ట్రానికి వెళ్ళి ప్రచారం చేయడానికి.